ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. టీచర్ల సమస్యల పరిష్కారానికి ఆగస్టు ఇరవై మూడున మహాధర్నా, యూఎస్పీఎస్సీ స్టీరింగ్ కమిటీ ప్రకటన. రాష్ట్రంలోని ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల పరిష్కారానికి దశల వారీగా పోరాటం నిర్వహించనున్నట్లు ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ నిర్ణయించింది. ఇందులో భాగంగా వచ్చే నెల ఇరవై మూడున హైదరాబాద్లో మహాధర్నా నిర్వహించనున్నట్లు ప్రకటించింది. సోమవారం హైదరాబాద్లో స్టీరింగ్ కమిటీ నేతలు సమావేశమై ఆందోళనలకు సంబంధించిన షెడ్యూల్ ప్రకటించారు. టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల షెడ్యూల్ రిలీజ్ చేయాలని, కొత్త జిల్లాలు, మండలాలకు DO, deputy EO, MEO పోస్టులను మంజూరు చేయాలని, పెండింగ్లో ఉన్న బిల్లులు రిలీజ్ చేయాలని కోరారు. వీటన్నింటి కోసం ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో అధికారులకు వినతులు, ఆగస్టు ఒకటిన జిల్లా కేంద్రాల్లో ధర్నాలు నిర్వహించనున్నట్లు తెలిపారు.